రూపాయి కాయిన్ని ఈ దిశలో అతికించి ఉంచండి. అంతే, డబ్బు మీ ఇంట్లోకి వచ్చి అతుక్కుపోతుంది, అయస్కాంతంలా దూసుకు వస్తుంది. ఇక ప్రతి సెకండ్ అండి డబ్బు వర్షమే వర్షము అని కూడా చెప్పవచ్చు. ఏమిటంటేనండి, ఇక మీరు ఇప్పటి వరకు డబ్బు కోసం ఎంత కష్టపడినా, ఎన్ని పూజలు చేసినా, ఎన్ని పరిహారాలు చేసినా ఒక నిజం మాత్రం ఎవ్వరూ చెప్పలేదనే చెప్పవచ్చు. డబ్బు రావటానికి కష్టపడాల్సిన అవసరం లేదు. డబ్బు ఆగిపోవటానికి కారణం అనేది మన ఇంట్లోనే ఉంటుంది. అవును, మీరు ఉన్న ఇంట్లోనే, మీరు రోజు చూసే గోడల మీదే, మీరు రోజు నడిచే దారిలోనే డబ్బు ఆగిపోయే శక్తి పనిచేస్తుంది అని కూడా ఇక్కడ మనం చెప్పుకోవచ్చు. అదే సమయంలో ఇక ఒక చిన్న రూపాయి కాయినండి, విలువ కేవలం ఒక రూపాయి మాత్రమే, కానీ దాని స్థానం మారితే మీ జీవితంలో డబ్బు ప్రవాహ దిశ మారిపోతుంది. రూపాయి అంటే చాలా చిన్నగా అనిపిస్తుంది, కానీ ఒక లక్షలోనండి మనకి రూపాయి తక్కువైనా లక్ష రూపాయలు అయితే కాదు. ఇక అంత విలువైంది రూపాయి. ఓ రూపాయేనా అనుకుంటాం, కానీ రూపాయి నుంచే ఏదైనా మొదలవుతుంది అని కూడా ఇక్కడ మనం చెప్పుకోవచ్చు అన్నమాట. ఏమిటంటేనండి, మీరు ఈ సమయంలో ఒక చిన్న రూపాయి కాయిన్తో అన్నమాట ఇక మీ జీవితంలో డబ్బు ప్రవాహ దిశని అద్భుతంగా మలుచుకోవచ్చు ఈ రూపాయి కాయిన్తో అని కూడా చెప్పాలి. ఇది మాటల కోసం చెప్పటం కాదండి, ఇది నమ్మకం కోసం చెప్పటం కూడా కాదు. ఏమిటంటే ఇది చేసిన వారు ఫలితాన్ని అనుభవించి చెప్పే ఆనందకరమైన మాటలను కూడా చెప్పుకోవచ్చు. ఇది శాస్త్రం, వాస్తుశక్తి మరియు మన పూర్వీకులు రహస్యంగా పాటించిన ఒక అద్భుతమైన పరిహారం, ఒక నియమం. డబ్బు అనేది ఎక్కడి నుంచి వస్తుందో అందరికీ తెలుసు. కష్టపడి పనిచేస్తే డబ్బు వస్తుంది, అలానే అందరికీ తెలుసు. కానీ డబ్బు ఎందుకు నిలవదు, ఈ సంగతి అయితే ఎవరికి తెలియదు. ఒకరోజు వస్తుంది, మరో రోజు ఖర్చు అయిపోతుంది, మరొకసారి చేతిలోకి వస్తుంది, మరొకరి చేయిలోకి దాటిపోతుంది. ఇలా జరుగుతూ ఉంటే మనం అనుకుంటాం, నా కర్మ బాగాలేదండి, నా అదృష్టం అస్సలు లేదు, నా జన్మలో ధనం లేదు, ఇక నా జీవితం ఇంతేనేమో అని బాధపడుతూ ఉంటారు. కానీ అసలు నిజం ఏమిటంటేనండి, డబ్బు మీ ఇంట్లోకి రావాలనుకుంటుంది, కానీ ఇంట్లోకి అడుగు పెట్టగానే బయటకు వెళ్ళే దారిని చూపిస్తున్నారు మీరు, మీకు తెలియకుండానే. అదే ఈ video లో చెప్పబోయే విషయం. రూపాయి కాయిన్ చిన్నది, సాధారణం, కానీ దాన్ని తప్పు దిశలో ఉంచితే మీ ఇంట్లో ఉన్న లక్ష్మి తనే బయటికి వెళ్ళిపోతుంది. అదే కాయిన్ అండి మనం సరైన దిశలో, సరైన స్థలంలో, సరైన ఉద్దేశంతో అతికించి ఉంచితే ఇక డబ్బు రావటం మొదలవుతుంది కాదు, డబ్బు అనేది బయటికి వెళ్ళటం ఆగిపోవటం మానేస్తుంది. వచ్చే డబ్బు నాలుగు వైపుల నుంచి, ఒక్క వైపు నుంచి రావటం మొదలవుతుంది కాదు, నాలుగు వైపుల నుంచి దూసుకు వస్తుంది. ఇదే అసలు సీక్రెట్ అని కూడా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. డబ్బు వర్షం అంటే ఏమిటి మీకు తెలుసా? లాటరీ గెలవటం కాదు, ఒక్కసారిగా కోట్లు రావటం కాదు, ప్రతి సెకండ్ ప్రతిరోజు ఏదో ఒక రూపంలో డబ్బు అనేది మీ జీవితంలోకి ప్రవేశిస్తూ ఉండటం అని కూడా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. ఎవ్వరు చూడని అవకాశం, అనుకోకుండా వచ్చే ఆర్డర్స్, ఆగిపోయిన పని తిరిగి మొదలవటం, ఇన్నాళ్ళుగా రావాల్సిన డబ్బు ఒకేసారి ఒక తుఫాన్ లాగా మీ మీద పడుడు అని కూడా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. ఇక ఇవన్నీ అండి డబ్బు ప్రవాహం మొదలైన లక్షణాలనే చెప్పాలి. ఈ video లో మీరు చూడబోయేది మంత్రం కాదు, పూజ కాదు, ఖర్చయ్యే పరిహారం అస్సలు కాదు. కేవలం ఒక వన్ రూపీ కాయిన్ అంతే. మీరు దీన్ని అతికించటానికి సరైన దిశ. ఈ video లోనండి ప్రతి పాయింట్ కూడా చాలా జాగ్రత్తగా వినాలి. ఈ చిన్న జాగ్రత్తలు పాటించకపోతే మాత్రం ఈ పరిహారం అయితే పనిచేయదు. అందుకే video ని మీరు మధ్యలో ఆపకండి, స్కిప్ చేయకండి. ఎందుకంటే డబ్బు మీ ఇంట్లోకి రావటానికి సిద్ధంగా ఉంది, దాని తలుపు ఎక్కడ ఉందో మీరు తెలుసుకోవాలి. మీరు అలా కాదండి అని స్కిప్ చేసుకుంటూ వెళ్ళి తలుపులు కిటికీలు మూసుకుంటే డబ్బు అనేది మళ్ళీ ఎప్పట్లాగే ఇలా వస్తుంది, అలా పోతుంది అని కూడా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. కాబట్టి video ని స్కిప్ చేయకుండా చూస్తూ వెళ్తేనే మీకు ప్రతి పాయింట్ కూడా క్లియర్గా అర్థమై ఏ ఏ జాగ్రత్తలు ఎలా తీసుకుంటే మీరు అద్భుతంగా డబ్బును ఆపుకోగలుగుతారో మీకు కంప్లీట్గా తెలుస్తుంది. అంతేకాదు మీ ఇంట్లో డబ్బు వర్షాన్ని ఎలా కురిపించుకోవాలో కూడా మీకు అర్థమవుతుంది. కాబట్టి video ని లైక్ చేయటం కూడా అస్సలు మర్చిపోకండి. మీ అందరికంటే డౌట్ వస్తుంది, ఒక్క రూపాయి కాయిను డబ్బుని ఎలా ఆకర్షిస్తుంది అయస్కాంతంలా అని. రూపాయి కాయిన్ అండి డబ్బుని అయస్కాంతంలా ఎలా ఆకర్షిస్తుంది అంటే ముందుగా ఒక నిజాన్ని అయితే మీరు అర్థం చేసుకోవాలి. డబ్బంటే కాగితం కాదు, డబ్బంటే నాణ్యం కాదు, డబ్బంటే ఒక శక్తి ప్రవాహం. మన జీవితంలో డబ్బు రావటం పోవటం కూడా కరెంట్ లాగానే జరుగుతుంది. వైర్ కట్ అయితే కరెంట్ ఆగిపోతుంది. అలాగే ఇంట్లో శక్తి దిశ తప్పితే డబ్బు అనేది ఆగిపోతుంది. ఇప్పుడు రూపాయి కాయిన్ పాత్ర ఇక్కడ మొదలవుతుంది. రూపాయి కాయిన్ తయారయ్యేది లోహంతో. లోహానికి ఒక ప్రత్యేక లక్షణం ఉంటుంది. అది శక్తిని గ్రహిస్తుంది, నిల్వ చేస్తుంది, విడుదల చేస్తుంది. అందుకేనండి పురాతన కాలంలో దేవాలయాల్లో, హుండీల్లో, పూజా సామాగ్రిలో లోహాలకి ఎక్కువ ప్రాధాన్యం ఇచ్చారు. ఇప్పుడు మీకు ఒక ప్రశ్న, ఈ రూపాయి కాయిన్ ఎలా అయస్కాంతం అవుతుంది? సింపుల్గా చెప్పాలి అంటే ఇంటి లోపల శక్తి ప్రవాహం ఎటు వెళ్తుందో ఆ దిశలో ఉంచిన లోహం ఆ శక్తిని తన వైపుకి లాక్కుంటుంది, దాన్ని డబల్ చేస్తుంది. అయస్కాంతం ఇనుప ముక్కలను లాగినట్టు రూపాయి కాయిన్ డబ్బు శక్తిని లాగుతుంది. కానీ ఒక షాక్ ఇచ్చే నిజమైతే ఉంది మీకు. అయస్కాంతానికి రెండు వైపులు ఉంటాయి కదా, నార్త్ సౌత్. అలాగే రూపాయి కాయిన్ కూడా ఇక తప్పు దిశలో ఉంచితే ఏమవుతుందో తెలుసా? డబ్బు వచ్చినా నిలవదు, సంపద వచ్చినా ఖర్చు పెరుగుతుంది, చేతిలోకి వచ్చి చేయి దాటిపోతుంది. అంటే మీరు అనుకోకుండాండి డబ్బు బయటకు వెళ్ళే అయస్కాంతాన్ని తయారు చేసినట్టే. అదే కాయిన్ని మీరు సరైన దిశలో సరైన ఎనర్జీ ఫ్లోకి ఎదురుగా ఉంచితే అక్కడే మ్యాజిక్ మిరాకిల్స్ మొదలవుతాయి. డబ్బు రావటానికి కారణాలు కనిపించవు, కానీ ఫలితం మాత్రం స్పష్టంగా కనిపిస్తుంది. ఒక్కసారిగా కాదు, సడన్గా కాదు, డబ్బు ప్రవాహం నిరంతరం మొదలవుతుంది మీ ఇంట్లోకి. ఇది ఎందుకు డబ్బు వర్షం అన్నారు అంటే, వర్షం ఒక బిందువుగా మొదలవుతుంది కానీ ఆగదు. అలాగే డబ్బు కూడా చిన్న మొత్తంగా మొదలై ఆగకుండా వస్తూనే ఉంటుంది. ఇది మంత్రం కాదు, ఇది ఒక అద్భుతం కాదు, ఇది వాస్తుశక్తి, లోహశక్తి, మన సంకల్పం, ఈ మూడిటి కలయిక అన్నమాట. అందుకే రూపాయి కాయిన్ ఎప్పుడు కూడా నిర్లక్ష్యంగా ఉంచకూడదు. జస్ట్ అంటిస్తే సరిపోదు, దాని దిశ తప్పితే అదే మీకు నష్టంగా మారుతుంది. ఏ దిశలో ఉంచాలి? ఎందుకు ఆ దిశ పనిచేస్తుంది? ఎప్పుడు ఉంచితే పవర్ ఎక్కువగా ఉంటుంది? ఇది తెలియకుండా చేస్తే ఫలితం ఉండదు. అందుకే ఇది పూర్తిగా తెలుసుకొని చేయాల్సిన విషయం. కాబట్టి మీరు వీడియోని స్కిప్ చేస్తూ వెళ్తే ఇలాంటి పాయింట్స్ అన్నీ కూడా మిస్ అయిపోతూ ఉంటారు. ఎక్కడ ఏ పాయింట్ ఉందో మీకు అర్థం కాదు. వెనక్కి ముందుకు చేసి కన్ఫ్యూజ్ అవ్వడు కంటే కూడా ఒక్కసారి క్లారిటీగా చూసుకుంటూ వెళ్ళండి లాస్ట్ వరకు, ఫస్ట్ నుంచి. అప్పుడు మీకు మొత్తం కంప్లీట్గా అర్థమవుతుంది ఏది ఎక్కడ చేయాలి, ఏది ఎప్పుడు పెట్టాలి అన్నది. కాబట్టి మీరు వీడియోనండి స్కిప్ చేయకుండా చూస్తూ వెళ్ళండి, అప్పుడే మీకు చక్కగా అర్థమవుతుంది. అంతేకాదండి, మీరు ఫస్ట్ సారి మా ఛానల్కి వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతకుముందు వచ్చి కూడా సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి మరిన్ని ఇలాంటి వీడియోల కోసం. అంతేకాదండి, ఈ video ని మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. చేస్తారు కదూ. ఇంకా మీకు ఒక ముఖ్యమైన విషయం అయితే చెప్పాలండి. ఏమిటి అంటే అసలు పరిహారం ఏ టైంలో చేయాలి? ఉదయం బ్రహ్మ ముహూర్తం అంటే నాలుగున్నర నుంచి ఐదున్నర మధ్య అన్నమాట. ఇదే నెంబర్ వన్ టైం అన్నమాట. ఎందుకంటే ఈ సమయంలో మనసు ఖాళీగా ఉంటుంది, ఇంట్లో శబ్దం ఉండదు, ప్రపంచం నిద్రలో ఉంటుంది. అంటే మీరు ఒకవేళ ఈ బ్రహ్మ ముహూర్తంలో లేవగలిగిన వారైతే చేసుకోవచ్చు. ఇదే ఫైనల్ అని అనుకోవద్దండి. ఏంటంటే ఈ టైంలో చేసే పరిహారం సీడ్ చేసినట్లుగా, అంటే సీడ్ వేసినట్లుగా పనిచేస్తుంది. నెమ్మదిగా కానీ గట్టిగా కానీ రూట్ పడుతుందన్నమాట. రెండో బెస్ట్ టైం ఏంటంటే ఉదయం ఆరు నుంచి ఏడున్నర అండి. ఇది కూడా మంచి టైం, సూర్యుడు ఉదయిస్తున్న సమయం. శక్తి లాజిక్ అన్నమాట. సూర్యశక్తి యాక్టివ్ అవుతుంది. లోహం రూపాయి కాయిన్ ఆ శక్తిని గ్రహిస్తుంది. అందుకే డబ్బు స్టార్ట్ ఎనర్జీని ఇస్తుంది. ఇక ఉదయం మిస్ అయిందనుకోండి, ఎలాగండి మేము చేయలేం కదా. కొంతమంది ఏంటంటే బ్రహ్మ ముహూర్తం అంటేనండి రాత్రిపూట పనులు చేసుకొని ఆఫీసులకు వెళ్ళి వచ్చి ఇంట్లో పనితో అలసిపోయి మందులు అవి వేసుకుంటూ పడుకుంటూ ఉంటారు. వాళ్ళకి లెగాలంటే కష్టంగా ఉంటుంది.
సరే, మీరు ఒకవేళ ఉదయం ఆరు నుంచి ఏడున్నర అని తీసుకుంటే ఆ టైంలో మళ్ళీ ఇంట్లో వాళ్ళని బయటికి పంపించే హడావిడిలో ఉంటారు. ఏది ఇంట్లో ఉండేవాళ్ళైతే. అదే ఆఫీసులకి ఉద్యోగాలకి వెళ్ళేవారైతే వాళ్ళు వెళ్ళే హడావిడిలో ఉంటారు. అలాంటి టైంలో కూర్చొని పరిహారాలు ఇవి చేయాలంటే ఎలాగండి అంటారు కదా. అందుకనే కుదిరిన వాళ్ళు మాత్రమే ఈ రెండు టైమింగ్స్, ఏది బ్రహ్మ ముహూర్తం ఉదయం ఇక ఆరు నుంచి ఏడున్నర, ఈ రెండు కుదిరిన టైంలు ఉంటే మూడో ఆప్షన్ కూడా ఉందండి మీకు. ఉదయం కనుక మిస్ అయితే సాయంత్రం ఆరు నుంచి ఏడు మధ్యలోనండి దీపం వెలిగించే టైం అనమాట. ఇది స్టెబిలిటీ టైం. ఈ టైంలో కనుక చేస్తే డబ్బు అనేది వస్తుంది, డబ్బు నిలవటం కూడా ఎక్కువగా పనిచేస్తుంది అని కూడా చెప్పాలి. ఇక్కడ చేయకూడని టైంలో చాలా ముఖ్యం. మధ్యాహ్నం పన్నెండుకి మూడు కండి, రాత్రి తొమ్మిది తర్వాత, అలాగే చాలా కోపంగా ఉన్నప్పుడు, చాలా టెన్షన్లో ఉన్నప్పుడు. ఎందుకంటే ఈ టైంలో మన మైండ్ అనేది నెగిటివ్లో ఉంటుంది, లోహం ఆ ఎనర్జీని పీల్చుకుంటుంది, ఇది డబ్బుకి అడ్డుగా మారుతుంది. రూపాయి కాయిన్ పనిచేయటం దాని విలువ వల్ల కాదు, టైము, దిశ, మీ ఉద్దేశం ఈ మూడు కలిసినప్పుడు ఇది అయస్కాంతంలా మారుతుంది. అందుకే పూర్వీకులు చెప్పారు, శుభ సమయం అర్థమైతే ఇక చిన్న పని కూడా పెద్ద ఫలితం ఇస్తుంది అని చెప్పి. అయితే ఈ పరిహారాన్ని ఆడవారైనా మగవారైనా ఎవరైనా చేయవచ్చు. వారు వీరు ఎవరు చేయాలి అన్నది రూల్స్ ఏమీ లేవండి. ఇక ఇంకొక విషయానికి వస్తే ఈ పరిహారం అండి, దిశలు ఏ దిశల్లో చెయ్యాలి అన్నది ముందుగా మీరు ఒక నిజాన్ని గుర్తుపెట్టుకోండి. డబ్బు మనల్ని చూడదు, మన ఇంట్లో ఉన్న శక్తి దిశని మాత్రమే చూస్తుంది. అందుకే దిశ తప్పితే ఎంత సంపాదించినా డబ్బు అనేది నిలవదు. ఇప్పుడు రూపాయి కాయిన్ విషయంలోకి వెళ్దాం మనం. తూర్పు దిశ అండి, ఈస్ట్, డబ్బు పుట్టే దిశ అని చెప్పాలి. తూర్పు అంటే సూర్యుడు ఉదయించే దిశ. ఇది కొత్త అవకాశాలు, ఆదాయం ప్రారంభమయ్యే శక్తి. మీరు ఈ దిశలో రూపాయి కాయిన్ ఉంచితే ఏమవుతుంది? డబ్బు రావడానికి మార్గాలు తెరుచుకుంటాయి, ఆగిపోయిన పనులు కదులుతాయి, ఇంటర్వ్యూలు, ఆర్డర్లు, డీల్స్ ఇవన్నీ యాక్టివ్ అవుతాయి. శక్తి లాజిక్ ఏమిటంటే సూర్యశక్తి లోహాన్ని తాకినప్పుడు అది యాక్టివ్ మోడ్లోకి వెళ్తుంది. అందుకే తూర్పు దిశ డబ్బు స్టార్ట్ బటన్. అమ్మో దిశ చెప్పేసారి ఇంక ఇక్కడ అతికించడని రూపాయి కాయిన్ తీసుకువెళ్ళి చక్మని అతికించకండి, దీనికి ప్రాసెస్ ఒకటి ఉంది కాబట్టి మొత్తం తెలుసుకున్న తర్వాత మీరు చేద్దరు. video అంతా చూసిన తర్వాత. రెండవ దిశ వచ్చేసి నార్త్, ఉత్తర దిశ, డబ్బు ప్రవహించే దిశ. ఉత్తర దిశను పాలించేది కుబేరుడు. ఇది డబ్బు నిల్వ అయ్యే పెరిగే దిశ అనే చెప్పాలి. ఈ దిశలో రూపాయి కాయిన్ ఉంచితే డబ్బు వచ్చిన వెంటనే పోకుండా ఇంట్లోనే తిరుగుతుంది, సేవింగ్స్ పెరుగుతాయి, అనవసరమైన ఖర్చులు తగ్గుతాయి. శక్తి లాజిక్ ఏంటంటే ఉత్తర దిశలో భూమి మ్యాగ్నెటిక్ బ శక్తి బలంగా ఉంటుంది. లోహం ప్లస్ మ్యాగ్నెటిక్ ఫీల్డ్ ఆకర్షణ, అందుకే దీన్ని డబ్బు అయస్కాంతం అంటారు. ఈశాన్య దిశ, నార్త్ ఈస్ట్, లక్ష్మీదేవి తిష్టం వేసుకొని మరి కూర్చునే దిశ. ఇది అత్యంత పవర్ఫుల్ దిశ. దైవశక్తి, లక్ష్మి అనుగ్రహం ఇక్కడే స్థిరపడుతుంది. ఇక్కడ రూపాయి కాయిన్ ఉంచితే డబ్బు మాత్రమే కాదు, అదృష్టం కూడా కలిసి వస్తుంది. సడన్గా హెల్ప్, అనుకోని లాభాలు, టైంలో పని అవ్వటం, ఇవన్నీ కూడా చకచకా జరిగిపోతాయి.
ఇది శక్తి లాజిక్ ఏంటంటే ఈశాన్యంలో నీరు ప్లస్ గాలి శక్తి కలుస్తాయి. లోహం ఈ శక్తిని నిల్వ చేస్తుంది. అందుకే ఇది పర్మనెంట్ లక్ యాక్టివేటర్ అన్నమాట. ఇప్పుడు ఇంకొకటి కూడా ఉంది. ఈ దిశలో పెట్టాలి అని చెప్పినంత మాత్రాన అన్ని దిశలు మంచివే అనుకోకండి. దక్షిణ దిశ, నైరుతి దిశ. ఇక్కడ రూపాయి కాయిన్ని ఉంచితే డబ్బు బయటికి వెళ్ళే మార్గం అద్భుతంగా ఓపెన్ అవుతుంది. రావటం కన్నా కూడా మీకు ఖర్చే ఎక్కువ అవుతుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో మీరు దక్షిణ దిశ, నైరుతి దిశలో రూపాయి కాయిన్ని అతికించవద్దు. ఇక శక్తి లాజిక్ ఏంటంటే ఈ దిశలు భారీ శక్తి, హెవీ ఎనర్జీ. లోహం ఇక్కడ ఉంచితే ఆ శక్తి డబ్బును నొక్కేస్తుంది. అసలు సీక్రెట్ ఏమిటంటేనండి, రూపాయి కాయిన్కి శక్తి ఉండదు. దిశ ఇచ్చే శక్తిని రూపాయి కాయిన్ పట్టుకొని పనిచేస్తుంది. అందుకే మనం సరైన దిశలో పెడితే డబ్బు ఆకర్షిస్తుంది, తప్పు దిశలో పెడితే డబ్బుకి నష్టం వస్తుంది. ఇదే పూర్తి లాజిక్ అన్నమాట. ఇక అసలు పరిహార విధానంలోకి మనం ఇప్పుడు వెళ్ళిపోదామండి. ముందుగా మీరైతే ఒక మాటని కరెక్ట్గా గుర్తుపెట్టుకోండి. ఇది మంత్రం కాదు, ఇది పూజ కాదు, ఇది అద్భుతం కూడా కాదు. ఇది ఎనర్జీని సెట్ చేసే పరిహారం. అందుకే చిన్న తప్పు చేసిన ఫలితం తగ్గిపోతుంది. స్కిప్ చేయకుండా చూస్తూ వెళ్ళండి. ఇక పరిహారం చేయడానికి ముందుగా మనం సిద్ధం కావాల్సినవి ఏమిటి అంటే, ఈ పరిహారం చేయాల్సిన రోజు ఉదయం లేవగానే స్నానం చేయాలి. కానీ ఓ వైభవంగా అవసరం లేదు, శుభ్రంగా ఉండాలి. మనసులో ఒక విషయం అయితే మీకు క్లియర్గా ఉండాలి. నాకు డబ్బు రావాలి కాదు, నా ఇంట్లో డబ్బు ప్రవాహం ఆగిపోకుండా ఉండాలి అనే ఉద్దేశం ఉండాలి. ఇదే సంకల్పం. ఇక రూపాయి కాయిన్ ఎలా ఉండాలి అంటే, సాధారణంగా మీరు వాడే రూపాయి కాయిన్ అయితే సరిపోతుంది. పాతదైనా పర్లేదు, కానీ విరిగింది కాకూడదు, తుప్పు పట్టింది కాకూడదు, మురికి పట్టిపోయి ఉన్నది కాకూడదు. మీ దగ్గర ఒకవేళ కొత్త కాయిన్ ఉంటే మంచిది. లేదండి మా దగ్గర అనుకుంటే గోల్డ్ కలర్ రూపాయి కాయిన్ ఉన్నా సరిపోతుంది. అది లేదండి మామూలుయే ఉన్నాయి అంటే మీరు ముందుగా రూపాయి కాయిన్ని తీసుకొని శుభ్రంగా అండి, మురికి లేకుండా చక్కగా సబ్బు పెట్టి కడిగేసేయండి. తర్వాత ఇంత పసుపు నీళ్ళల్లో వేసి చక్కగా మళ్ళీ ఒకసారి కడిగేసేయండి. ఇక ఇలా కడిగి శుభ్రమైన నీళ్ళతో మంచిగా కడిగిన తర్వాత మీరు ఏం చేస్తారు అంటే, పసుపు నీళ్ళు ఎందుకు మంచిది అంటేనండి, ఇది శుభతకి, ఎనర్జీ యాక్టివేషన్కి మంచిదన్నమాట. ఇలా తడిపిన తర్వాత దీన్ని తూడ్చేయాలన్నమాట. అస్సలు దానికి తడి ఉండకూడదు, గుర్తుపెట్టుకోండి. ఇక ఆ తర్వాత అండి కాయిన్ని చేతిలో పట్టుకొని పది సెకండ్లు అండి మీరు కళ్ళు మూసుకోండి. ఇది చాలా ముఖ్యం. ఇంకా కళ్ళు మూసుకొని నెమ్మదిగా శ్వాస పీల్చుకొని వదలండి. అసలు మీ మనసులో ఏ గందరగోళం, ఏ గజిబిజిలు పెట్టుకోవద్దు. మీరు ఏ టైంలో చేసినా అండి మీ చుట్టూ వాతావరణం కొద్దిగా నిశ్శబ్దంగా ఉండేటట్టు చూసుకోండి. బ్రహ్మ ముహూర్తంలో అయినా, ఉదయం పూటైనా, లేదా సాయంత్రం అయినా మీరు ఇది చేసేటప్పుడు అండి ఒకటి గుర్తుపెట్టుకోండి, వాళ్ళతో వీళ్ళతో మాట్లాడుకుంటూ, ఫోన్లో చూసుకుంటూ, ఫోన్ మాట్లాడుకుంటూ అట్లా ఏమి చేయకండి.
నిశ్శబ్దంగా అన్నమాట, ప్రశాంతంగా చేయాలి. ఈ కాయిన్ని చేతిలోకి తీసుకొని కళ్ళు మూసుకొని బాగా డీప్గా బ్రీత్ తీసుకొని వదలాలి. వదిలిన తర్వాత అసలు ప్రశాంతంగా అండి, ఇక మీరు మనసులో ఇలా అనుకోండి, నా ఇంట్లో డబ్బు ప్రవాహం సక్రమంగా ఉండాలి, వచ్చిన డబ్బు నిలవాలి, అనవసరమైన ఖర్చులు తగ్గాలి, నా కష్టానికి తగిన ఫలితం రావాలి. అంతే, ఇది చాలు. మళ్ళీ ఒకసారి, నా ఇంట్లో డబ్బు ప్రవాహం సక్రమంగా ఉండాలి, వచ్చిన డబ్బు నిలవాలి, అనవసరమైన ఖర్చులు తగ్గాలి, నా శ్రమకు తగిన ఫలితం రావాలి. ఇది చాలండి, భారీ మంత్రాలు అవసరం లేదు. మీ ఉద్దేశమే మంత్రం అన్నమాట. ఇక్కడ మీకు ఇంకేదన్నా ఇంకా బాగా చెప్పుడు వస్తే అది చెప్పుకున్నా పర్లేదు. ఇక ఇప్పుడు అసలు పని అతికించడం. ఇప్పుడు ఏం చేస్తారంటే ఇంట్లోకి వెళ్ళి మీరు ముందుగా నిర్ణయించిన దిశను చూడాలి. ఒకటి గుర్తుపెట్టుకోండి, నిర్ణయించిన దిశ వైపు బాత్రూమ్ గోడలు అలాంటివి ఏమన్నా ఉంటే వాష్రూమ్ అక్కడ అతికించవద్దు. అంతేకాదండి, ఆ గోడ దగ్గర కిందంతా కూడా చెత్త చెదారం, ఇక బూజులు పట్టి పైన అట్లా ఉన్నా, లేదా అక్కడ చీపుర్లు కానీ చెప్పులు కానీ విడిచే ప్రదేశమైనా అక్కడ కూడా ఈ కాయిన్ని మీరు పెట్టకూడదు. మొత్తం అక్కడ గోడ దగ్గర శుభ్రంగా చేసుకోండి. ఎక్కడ పెడతారు అన్నది ఇప్పుడు తెలుసుకుందాం. ఆ పెట్టే దగ్గర మీరు శుభ్రంగా ఉంచుకోండి చాలు. ఇక ఏంటంటే ఉత్తమంగా పనిచేసే దిశలైతే ఉత్తర దిశ, ఈశాన్య దిశ లేదా తూర్పు దిశ అన్నమాట. ఈ దిశల్లో ఉన్న గోడపై కళ్ళకు ఎక్కువగా పడని చోట అనమాట. ఎవరు పడితే వాళ్ళు వచ్చి ఇట్లా చూసేటట్టు ఉండే ప్లేస్లో కూడా మీరు పెట్టద్దు. ఈ దిశలలో పెట్టినా పక్కకు పెట్టాలి. ఇక ఏం చేస్తారంటే రూపాయి కాయిన్ని అతికించాలి. ఇది అటాచ్ చేయటానికండి సింపుల్ టేప్ అయినా సరిపోతుంది, లేదా గ్లూ కూడా వాడుకోవచ్చు. ఇంకా గోడకండి ఫ్లాట్గా అంటించాలన్నమాట. వంగి ఇట్లా పెట్టి ఉంచకూడదు, కింద పడేలాగా కూడా మీరు పెట్టద్దు. ఇది టేప్తో అతికిస్తే చక్కగా మంచిగా అంటించండి. ఇది చాలా ముఖ్యం, ఎందుకంటే వంగితే ఎనర్జీ కూడా వంగుతుంది. అది పెట్టిన తర్వాత ఎట్టి పరిస్థితుల్లో కింద పడకుండా చూసుకోండి. ఇది ఒకటి గుర్తు పెట్టుకోండి. ఇలా అతికిచ్చేసేయండి. అతికిచ్చేసిన తర్వాత చిన్నపిల్లలు ఉన్న వారైతేనండి మీరు పిల్లలు అందుబాటులో ఉండేటట్టు, పిల్లలు గుంజితే వచ్చేటట్టు పెట్టకండి, కొంచెం పైకి పెట్టుకుంటేనే మంచిది ఈ కాయిన్ని. ఇక ఈ అతికిచ్చిన తర్వాత అండి ఈ గోడ ముందు నిలబడి మళ్ళీ మనసులో ఒకసారి చెప్పేసుకోండి, ఇది డబ్బు నిలిచే స్థలం, నా ఇంట్లోకి వచ్చిన ధనం ఇక్కడ తిరుగుతూ ఉండాలి అని. అంతే, ఇది డబ్బు నిలిచే స్థలం, నా ఇంట్లోకి వచ్చిన ధనం ఇక్కడే తిరుగుతూ ఉండాలి. ఇలా మూడు సార్లు చెప్పేసుకోండి అంతే. అంతకంటే ఏం చేయాల్సిన అవసరం లేదు. దీపం పెట్టాల్సిన అవసరం లేదు, అగరబత్తి పెట్టాల్సిన అవసరం లేదు, రూపాయి ఒక్కటి పెట్టాలన్నమాట. ఖర్చు ఏం లేదు బయట నుంచి తీసుకొని వచ్చేది. ఇలా పెట్టేసిన తర్వాత మీరు ఇంకా వదిలేసేయండి. వదిలేసి కాసేపు నిశ్శబ్దంగా నిల్చొని ఒకసారి ఊహించేసుకోండి మీ ఇల్లంతా డబ్బు మయమైపోయినట్టు. అలా అంత చేసేసుకున్న తర్వాత యువతలకు వచ్చేసేయండి చాలు. ఎంతకాలం ఉంచాలి అంటేనండి కనీసం మీరు దీన్ని నలభై ఒక్క రోజులండి ఈ రూప ఈ రూపాయి కాయిన్ని అస్సలు తీసేయకూడదు.
ఈ నలభై ఒక్క రోజుల్లోనండి మీరు గమనిస్తే కనుక మీకున్న అనవసరమైన ఖర్చులు తగ్గుతాయి. డబ్బు అనేది చేతిలో వస్తూనే ఉంటుంది. ఆగిపోయిన పనులన్నీ కూడా చకచకా కదులుతూ ఉంటాయి అన్నమాట. నలభై ఒక్క రోజుల తర్వాత మీకు కావాలంటే అదే చోట ఉంచవచ్చు, లేదా శుభ్రం చేసుకొని మీరు మీ ప్యాకెట్లో పెట్టుకోవచ్చు, లేదా ఏదన్నా డబ్బులు పెట్టే గల్లా పెట్టెలో అయినా పెట్టుకోవచ్చు అన్నమాట. ఈ విధంగా పెట్టుకొని మళ్ళీ కొత్త కాయిన్ని పెట్టుకున్నా పర్వాలేదు. ఈ కాయిన్ని మటుకు మీరు ఎట్టి పరిస్థితుల్లోనండి ఖర్చు చేయకండి. ఇక ఇది కోపంగా ఉన్నప్పుడు అస్సలు చెయ్యొద్దు ఈ పరిహారాన్ని. అర్ధరాత్రిళ్ళు చెయ్యొద్దు. సరదాగా చూద్దాం లేదో చెప్పారుగా అని చెయ్యొద్దు. పదే పదే మీరు అటువైపుకి వెళ్ళి చూడకూడదు తీసి. ఈ నమ్మ ఇది ఏంటంటేనండి, ఇది ఫోకస్కి సంబంధించిందనమాట. ఏదో నవ్వులాటకు చేసేది కాదు. రూపాయి కాయిన్ డబ్బుల్ని ఎలా అంటే తీసుకురాదు, డబ్బులు బయటకు వెళ్ళే దారులన్నింటినీ కూడా మూసేస్తుంది. డబ్బుల వెనక ఇన్ని రోజులు మీరు పరిగెత్తారు కదా, ఆ డబ్బులే మీ వైపుకి పరిగెత్తుకుంటూ వచ్చేటట్టు చేస్తుంది. ఇదే అసలు శక్తి, ఇదే అసలు పరిహారం అన్నమాట. ఇది గుర్తుపెట్టుకోండి. డబ్బు అనేది మీకు శత్రువు కాదండి. ఇక డబ్బు మీ నుంచి దూరంగా పారిపోవటం లేదు. మీ ఇంట్లో ఉన్న శక్తి దిశ డబ్బుకు దారి చూపుతుంది అంతే. ఈ రోజు వరకు మీరు అనుకున్నారు ఎంత కష్టపడినా డబ్బు నిలవలేదు అని. కానీ ఈరోజు నుంచి ఒక విషయం అయితే స్పష్టంగా మీకు అర్థమవుతుంది. డబ్బు రావటమే కాదండి, డబ్బు ఆగిపోవటం కూడా అసలు సంపద. మీ ఇంట్లో నుంచి బయటికి పోకుండా ఆగిపోవటం కూడా అసలు సంపద అన్నమాట. ఒక చిన్న రూపాయి కాయిన్ విలువ ఒక రూపాయి మాత్రమే, కానీ దాన్ని సరైన దిశలో మీరు ఉంచితే ఇది కాయిన్ కాదు, ఇది మీ ఇంట్లో డబ్బు నిలిచే సరిహద్దు అన్నమాట. ఇక ఈరోజండి మీరు ఇది చేసిన ఈ చిన్న పని రేపటి మీ జీవితాన్ని మార్చుతుంది. ఇక నలభై ఒక్క రోజుల తర్వాత మీరు డబ్బు గురించి ఆలోచించే విధానం కూడా మారిపోతుంది. అనవసరమైన ఖర్చులు తగ్గుతాయి, ఆగిపోయిన డబ్బు కదులుతుంది, చేతిలో డబ్బు నిలుస్తుంది. అప్పుడు మీకు అర్థమవుతుంది అదృష్టం అంటే ఏదో కాదు, శక్తిని సరైన చోట పెట్టడమే అదృష్టం అని. ఇది నమ్మకం కోసం కాదు, ఇది ఒక పరీక్ష కోసం అన్నమాట. చేసి చూడండి, మాటలు కాదు ఫలితాలు మాట్లాడతాయి. ఈ video చూసిన తర్వాత కూడా మీరు ఏమీ చేయకపోతే మీ జీవితంలో ఏమీ మారదు. కానీ ఈ ఒక్క చిన్న పని అండి, మీరు దీనికి పెద్దగా కష్టపడాల్సిన అవసరం లేదు, మీ టైం అంతా ఏదో ఇన్వెస్ట్ చేయాల్సిన అవసరము లేదు. ఈ చిన్న పని చేస్తే డబ్బు అనేది మీ ఇంట్లోకి రావటం మాత్రమే కాదు, మీ ఇంట్లో ఉండటం కూడా మొదలు పెడుతుంది. ఇది నిజం, ఇది ఒక శక్తి, ఇదే పరిహారం అండి. లక్ష్మీదేవి దూరంగా లేదు, ఆమె నిలిచే చోటు మాత్రమే మీరు సెట్ చేసుకోవాలి అని కూడా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. అయితే ఏమిటంటేనండి, ఇది ఏ రోజు చేయాలి అంటే మీరు ఈ video ఎప్పుడు చూస్తే మీరు అప్పుడు చేసేసుకోవచ్చు, మంచి టైం చూసేసుకొని అంతే. దీనికి ఈ రోజా ఆ రోజా అని ఏమీ లేదండి. ఏ టైంలో అంటే అంటే ఏ రోజు అయితే ఆ రోజు చేసుకోవచ్చు. కాకపోతే మీరు చేసేటప్పుడు రాహుకాలం యమగండం అలాంటివి లేకుండా చూసి చేసుకుంటే సరిపోతుంది.